andhrapradesh లో assembly రౌడీ వచ్చాడు. అవును, మీరు వింటుంది నిజమే. andhrapradesh ఏంటి, assembly రౌడీ ఏంటి అనుకుంటున్నారా? కరెక్టే మీరు వింటుంది. తెలుగుదేశం పార్టీ నుంచి tiruvuru నియోజకవర్గ ఎమ్మెల్యేగా విజయం సాధించినటువంటి కొలికపూడి శ్రీనివాస్ andhrapradesh assembly రౌడీగా మారారు. గతంలో amaravathi రాజధాని ఉద్యమంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఈ కొలికపూడి శ్రీనివాస్. amaravathi పరిరక్షణ సమితి ఉద్యమాల్లో ఇతను యాక్టివ్గా ఉండేవారు. కొలికపూడి శ్రీనివాస్ స్వస్థలం తాడికొండ. రాజకీయంగా ఎదగాలనుకున్నది ఇతని కల. ఉన్నత విద్యావంతుడైనటువంటి కొలికపూడి శ్రీనివాస్ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి కోచింగ్ ఇస్తూ ఉంటారు. హైదరాబాద్లో ఈయన ఓ ఇన్స్టిట్యూట్ కూడా నెలకొల్పి ఈ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకి కోచింగ్ ఇస్తూ ఉంటారు. అయితే amaravathi ఉద్యమం బిగినైన నాటి నుంచి amaravathi ఉద్యమంలో భాగస్వామిగా ఉంటూ తనకు సపరేట్గా amaravathi ఉద్యమం నుంచి తాను సపరేట్గా తనే కన్వీనర్గా amaravathi andhrapradesh పరిరక్షణ సమితి అంటూ ఒక సంస్థని ఏర్పాటు చేసుకొని తానే ఉద్యమాన్ని హైదరాబాద్ కేంద్రంగా నడిపారు. ముఖ్యమంత్రిగా జగన్ ఉన్న సమయంలో ఈయన amaravathini రాజధానిగా ప్రకటించాలంటూ ఉద్యమం చేశారు. హైదరాబాద్ నుంచి హైదరాబాద్ టు amaravathi అంటూ పాదయాత్ర కూడా చేశారు. దీంతో ఈయన అప్పట్లో ప్రస్తుత ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu దృష్టిలో పడ్డారు. ఇక అక్కడి నుంచి chandrababu వెంట నడిచారు కొలికపూడి శ్రీనివాస్. ఇక్కడే మొదలైంది కొలికపూడి శ్రీనివాస్ రాజకీయ జీవితం. గత ఎన్నికల్లో chandrababu కొలికపూడి శ్రీనివాస్కి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించారు పోటీ చేసేందుకు. తాడికొండ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించినప్పటికీ chandrababu tiruvuru నుంచి టికెట్ కేటాయించారు. chandrababu కూటమి వేవ్లో కొలికపూడి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక అక్కడి నుంచి తన ఆగడాలు మొదలుపెట్టారు. tiruvuru నియోజకవర్గంలోని ఏకొండూరులో వైసీపీ ఎంపీపీగా ఉన్నటువంటి నాగలక్ష్మికి చెందినటువంటి నివాసాన్ని ఎమ్మెల్యేగా ఎన్నికైన అతి కొద్ది రోజుల్లోనే కూల్చివేసి కారు బ్యానెట్పై కూర్చొని నానా హడావుడి చేశారు. దీంతో ఆయనపై ఏకొండూరు పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. ఇదే కొలికపూడి శ్రీనివాస్ గతంలో ఓ టీవీ డిబేట్లో బీజేపీ రాష్ట్ర నేత విష్ణువర్ధన్ రెడ్డిని చెప్పుతో కొట్టారు.
అదే భాష.
ఆది నుంచి కొలికపూడి శ్రీనివాస్ వ్యవహారం వివాదాస్పదం అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. అంతేకాదు, స్థానికంగా ఉన్నటువంటి tiruvuru నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి ఓ జర్నలిస్ట్ని, ఆంధ్రజ్యోతి పత్రికకి చెందినటువంటి జర్నలిస్ట్ని కూడా ఈయన అసభ్య పదజాలంతో దూషించారు. నా కొడక నీ గుడ్డలు ఊడదీసి కొడతా, నా మీదే వార్తలు రాస్తావా, ఇసుక మట్టి అమ్ముకుంటే నీకేంట్రా అంటూ బహిరంగంగా దూషించారు.
ఆంధ్రజ్యోతి విలేకరి tiruvuru లో జరగని దాని గురించి కూడా ఏ నా కొడుకైనా జరిగినట్టు ప్రచారం చేస్తే ఇంటికి వచ్చి కొడతా. ఆ రాసే నా కొడుకుని అడుగుతున్నా.
అందరితో ఆగారా? అక్కడి నుంచి చిట్యాల గ్రామంలో సర్పంచ్గా ఉన్నటువంటి శ్రీనివాసరావును కూడా దూషించారు. శ్రీనివాస్, నీ వ్యవహారం తేలుస్తా, నిన్ను కూడా బజార్లో గొడ్డలు తీసి కొడతానంటూ వార్నింగ్ ఇచ్చాడు.
ఆ చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసు వాడికి సిగ్గు శరం ఉంటే అసలు సర్పంచ్గా ఉంటాడా? నాకు కనపడితే చెప్పు తీసుకొని కొడతా వాడిని, గుడ్డలు కూడా తీసి కొడతా.
దీంతో విఆర్ఓగా ఉన్నటువంటి శ్రీనివాస్ భార్య మనస్తాపం చెంది సూసైడ్ అటెంప్ట్ చేసింది. ప్రస్తుతం ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. కొలికపూడి శ్రీనివాస్ విజయంలో చిట్యాల గ్రామ సర్పంచ్గా ఉన్నటువంటి శ్రీనివాసరావు ఎనలేని కృషి చేశారు. అటువంటి వ్యక్తి tdp లో కీలకంగా ఉన్నటువంటి ఒక సర్పంచ్ని సైతం ఇతను చాలా అసభ్యంగా మాట్లాడారు. దీంతో tiruvuru నియోజకవర్గంలో ఉన్నటువంటి tdp కీలక నేతలంతా కూడా మంగళగిరిలో ఉన్న తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చి ఆందోళన చేసి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, మంత్రి అచ్చెన్నాయుడు తదితరులను కలిసి శ్రీనివాస్ వ్యవహార శైలిపై తమ అసంతృప్తిని వ్యక్తం చేసి తీవ్ర ఆగ్రహం కూడా తెలియజేశారు. ఖచ్చితంగా అతనిపై చర్యలు తీసుకోవాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేశారు. శ్రీనివాస్ అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు, మహిళా ప్రభుత్వ ఉద్యోగుల పట్ల కూడా చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని బహిరంగంగా విమర్శించారు. అంతేకాదు, శ్రీనివాస్ నియోజకవర్గంలో తిరుగుతుంటే అందరూ తలుపులు వేసుకుంటారట. అక్కడ tdp నేతలు చెప్తున్న మాట ఇది, నేను చెప్తుంది కాదు. ఇతను ఒక 20 మంది మంది మార్పలేనితో తిరుగుతూ అందరినీ భయభ్రాంతులు గురి చేస్తాడట. అంటే తెలుగుదేశం పార్టీలో గెలిచి తెలుగుదేశం పార్టీనే అక్కడ కూకట వేళ్లతో పగిలిస్తున్నటువంటి పరిస్థితి శ్రీనివాస్ వ్యవహార శైలి. chandrababu తన మంచి మనసుతో టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపిస్తే తను ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తున్న పరిస్థితి శ్రీనివాస్. మరి శ్రీనివాస్ వ్యవహార శైలి chandrababu దృష్టికి రావడంతో దీనిపై chandrababu ఏదో సమాలోచన చేస్తున్నారని మాత్రం తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ప్రజల ఓట్లతో గెలిచి ఒక నియోజకవర్గం, తనది కాని నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ స్థానిక ఓటర్లతో సహకరించి సహకారం పొంది 20 ఏళ్ల తర్వాత tiruvuru లో tdp విజయం సాధించింది. ఆ విజయాన్ని నిలుపుకొని tdp అభ్యున్నతికి బాట వేయాల్సినటువంటి ఎమ్మెల్యే అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ని, లోకల్ పీపుల్స్ని అందరినీ కూడా I don't care అంటూ మీరంతా అని ప్రతి ఒక్కరిని గుడ్డలోడు తీసుకొడతానని వార్నింగ్ ఇస్తూ ముందుకు సాగుతున్నారంటే మరి ఏ ధైర్యం చూసుకొని నాకేంట్లే, మా అధినేత నన్ను పెద్దగా పట్టించుకోరు, లైట్ తీసుకుంటారులే అని అతని ధైర్యమా, లేకపోతే ఇదే పోకడపోతే మళ్ళీ ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారనేటువంటి ఆశ. కొలికపూడి శ్రీనివాస్ వైఖరిపై అధినేత chandrababu ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది మాత్రం ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఒకనొక దశలో tiruvuru నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాస్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు, ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తారంటూ విమర్శలు, పుకార్లు బాగా వినిపించాయి. మరి అధినేత chandrababu ఏ విధంగా స్పందిస్తారు, శ్రీనివాస్కి ఎటువంటి పనిష్మెంట్ ఇస్తారో చూద్దాం. ఒకవేళ chandrababu వెనకేసుకు వచ్చారంటే మాత్రం పార్టీకి నష్టం అని కూడా tdp నేతలే వ్యాఖ్యానిస్తున్నారు. Thank you. Please subscribe.